Welcome to Purna Farms Agriculture. Funds మీరు చూస్తున్న 62 సైజులో ఉన్న భారీ సైజు ఒంగోలు కోడెల ఫండ్స్ ఇవి రైతు వీరేష్ అయితే అమ్మకానికి పెట్టారు. ఫండ్స్ వీడియోలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా మంత్రాలయం తాలూకా కౌతాళం మండలం ఉరుకుంద గ్రామం నుంచి ఫ్రెండ్స్ మరి రైతు వీరేష్కి చెందిన ఈ యొక్క భారీ సైజు ఒంగోలు కోడెలు న్యూ కేటగిరీకి అయితే బాగా పనికొస్తాయని చెప్తున్నారు. ప్రజెంట్ అయితే బేటాల ప్రాక్టీస్ అయితే బాగా చేస్తున్నారట. ఆరు పళ్ళలో ఉన్నంత వరకు అయితే సేద్యం పనులు అయితే బాగా చేశాయంటున్నారు. ఫండ్స్ మరి మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది. రైతు పేరు వీరేష్, నెంబర్ వచ్చేసి 6303414156. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకా ఏమన్నా డౌట్ ఉంటే ఇక్కడ బేటాల ప్రాక్టీస్ కూడా చేస్తున్నారు. అక్కడికి వెళ్ళి కూడా మీకు నచ్చితే రేటు వివరాలు, రేట్ అయితే రైతు మనకు చెప్పలేదు. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు ఎవరైనా కాంటాక్ట్ చేస్తే రేటు చెప్తారట. అక్కడికి వెళ్ళి కూడా బేటాలు వేసి కూడా చూసుకోవచ్చు అని చెప్తున్నారు. మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న అదే నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, 9110389780కి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ పెట్టండి. ఇంతే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.